ములుగు జిల్లా ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి, కన్నాయిగూడెం మండలాల్లో భూపాలపల్లి జిల్లా మావోయిస్టు రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఏజెన్సీలో నేటి నుంచి ఆగస్టు మూడు వరకు మావోయిస్టు అమరవీరుల సంస్మరణ దినోత్సవాలు నిర్వహించనున్నారు. ఈ తరుణంలోనే ములుగు జిల్లా శబరీష్ ఆదేశాల మేరకు ఏజెన్సీ పోలీసులు ఆదివాసులను తరచూ పర్యవేక్షిస్తూ గొత్తికోయ గూడాలపై మరింత నిఘా పెట్టారు. ఇక వర్షంలో సైతం వాగులు వంకలు దాటుతూ గొత్తికోయ గుంపులు గూడాల్లోని వారితో మాట్లాడి అక్కడ నెలకొన్న పరిస్థితులను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రభుత్వ నిషేధిత మావోయిస్టుల ఫోటోలతో కూడిన పోస్టర్లను గోడలకు, చెట్లకు అంటించి వారి ఆచూకీ చెబితే నగదు బహుమతి అందజేస్తామని తెలిపారు. ఎవరైనా అజ్ఞాత వ్యక్తులు గూడేలకు వస్తే వారికి సహకరించవద్దని, వారి సమాచారం వెంటనే తమకు అందజేయాలని గొత్తికోయలకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు పోలీసులు. ఇక మావోయిస్టుల హిట్ లిస్టులో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అటు అడవుల్లో సాయుధ బలగాల కూంబింగ్ కొనసాగుతోంది. ఇక వారోత్సవాల ఇటు పోలీసుల ఆంక్షల నేపథ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందోనని ఏజెన్సీ గ్రామాలు వణికిపోతున్నాయి. రైట్, ఇక మావోయిస్టు వారోత్సవాలకు సంబంధించి మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ నవీన్.
ఎస్ పవన్, మనం చూడొచ్చు, మావోయిస్టులకు సంబంధించినటువంటి నేటి నుంచి వారోత్సవాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ అయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పోలీసులు ఇప్పటికే ఆ తెలంగాణ వైపు మావోయిస్టుల కదలికలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎన్కౌంటర్లు కూడా చోటు చేసుకుంటుంది. ఆ గత రెండు రోజులు మూడు రోజుల కిందట ఒక ఎన్కౌంటర్ లో మావోయిస్టులకు సంబంధించిన దళ సభ్యుడు కూడా అడవి ప్రాంతంలో, భద్రాద్రి జిల్లా అడవి ప్రాంతంలో చనిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే మావోయిస్టుల కదలికలు స్పష్టంగా ఆ తెలంగాణ ఉన్నట్టుగా కనపడుతుంది. అంతేకాకుండా తెలంగాణలో ఉన్నటువంటి పలు కమిటీల పేరుతోటి కూడా మావోయిస్టులు వెంట వెంటనే స్పందిస్తూ ఏదైనా జరిగితే ఆ ప్రకటనలు కూడా విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే స్పష్టంగా ఈ రోజు నుంచి మావోయిస్టు వారోత్సవాలు ఉన్న నేపథ్యంలో దాదాపు అంటే వారం రోజులు ఉంటాయి కాబట్టి ఈ వారం రోజులు కూడా హై అలర్ట్ ఉండాలని చెప్పేసి కూడా పోలీసులు వెల్లడించారు పై అధికారులు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతంలో అడవి ప్రాంతంలో ఉంటే ఆ అడవి ప్రాంతంలోకి వెళ్ళే వాహనాలన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అంతేకాకుండా రాత్రిపూట ఈ వారం రోజుల పాటు రాత్రిపూట ఆర్టీసీ బస్సులు ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో పూర్తి స్థాయిలో కూడా నిలిపేయాలని చెప్పేసి కూడా ఆర్టీసీ అధికారులు నిర్ణయించుకున్నారు. అయితే ఈ రోజు అర్ధరాత్రి నుంచి, నిన్న అర్ధరాత్రి నుంచి పూర్తి స్థాయిలో కూడా ఏజెన్సీ ప్రాంతాలకైతే ఆర్టీసీ బస్సుల రవాణాను అయితే నిలిపివేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా సరిహద్దు ప్రాంతం అంటే ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం ఈ తెలంగాణ ఈ ఉమ్మడి అంటే ఆ ఖమ్మం జిల్లాతో పాటు అదేవిధంగా అంటే భద్రాద్రి జిల్లాతో పాటు ములుగు ఈ ప్రాంతం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ అయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే రోజు కూడా నిత్యం కూమింగ్ కూడా నిర్వహిస్తున్నారు. తెలంగాణ అడవులతో పాటు ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి అడవులు ఏవైతే సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా కూమింగ్ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా అధికారులు అధికారులతో పాటు అదేవిధంగా ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యేలు కానీ ఇతర ప్రజాప్రతినిధులు కూడా పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ గా ఉండాలని చెప్పేసి కూడా పోలీసులు ఆ వాళ్ళకు ముందుగానే సమాచారం ఇచ్చారు. ఎందుకంటే మావోయిస్టు వారోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళు ప్రతీకార చర్యలు ఏవైతే ఉందో ఈ వారం రోజుల పాటు ప్రతీకార చర్యలు తీర్చుకున్నటువంటి ఆ వహించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వరుస ఎన్కౌంటర్ దాదాపుగా మనం చూసుకుంటే జనవరి నుంచి ఇప్పటివరకు జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపుగా వందల మంది మావోయిస్టులు చనిపోయినటువంటి పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా ఈ వారోత్సవాల నేపథ్యంలోనే వారోత్సవాల్లో వాళ్ళు ఖచ్చితంగా ఆ వాళ్ళకి ఏదైతే ఉందో మావోయిస్టులకి ఆ వారోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రతీకార చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పూర్తిగా ప్రతీకార చర్యకి పాల్పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా అధికారకు సంబంధించి అధికారానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరు కూడా బయటికి వెళ్ళకూడదు. ఏ కార్యక్రమాలు అంటే ప్రారంభోత్సవాలు కానీ ఏదైనా ఉన్నా ఏదైనా శుభకార్యాలకు వెళ్ళినా కానీ పూర్తి స్థాయిలో కూడా ఆ పోలీసులకి చెప్పాలి. పోలీసుల ఫోర్స్ తోటి అంటే పోలీసుల పర్మిషన్ తోటి పోలీస్ సెక్యూరిటీ తోటి వెళ్ళాలని చెప్పేసి కూడా చెప్పారు. ఈ వారం రోజులు మాత్రం పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పినట్టు పరిస్థితిగా ప్రధానంగా.
ఎస్ నవీన్, మీరు చెప్పినట్టుగానే కొంతమంది ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇతర అంటే ఆదివాసులు కావచ్చు, కొంతమందిని మావోయిస్టు హిట్ లిస్ట్లో ఉన్న కొంతమందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా మావోయిస్టుల ఆచూకీ ఎవరైనా చెప్తే వారికి రివార్డు కూడా ప్రకటించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఎస్ పవన్, మనం చూడొచ్చు మావోయిస్టులకు సంబంధించి దళాలు ఎవరు కూడా బయటకు వచ్చి సంచరించరు. కేవలం యాక్షన్ టీములు అంటే ఎవరినన్నా స్కెచ్ చేయాలి, ఎవరినన్నా చంపాలి, ఆ అధికార పార్టీకి సంబంధించినట్టు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగులను కానీ లేదా గుత్తికోయలకు సంబంధించి ఎవరైనా పోలీసులకు ఇన్ఫార్మర్ ఉన్నారో వాళ్ళని చంపాలంటే కేవలం యాక్షన్ టీములు మాత్రమే వచ్చి చంపేవంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో రేపు దళాలు ఎవరు బయటికి రారు. కానీ మావోయిస్టులకు సంబంధించిన యాక్షన్ టీములు అంటే ఆ నలుగురు నలుగురుగా ఇద్దరిద్దరుగా కలిసి బండ్ల మీద కానీ లేదంటే వచ్చి రెక్కి చేసే అవకాశం ఉంటుంది. రెక్కి చేయడమే కాకుండా వాళ్ళు ఆ తుపాకులతో కాల్చి పరారయ్యే అవకాశం ఉన్న నేపథ్యాన్ని పూర్తి స్థాయిలో కూడా కొంతమందిని అంటే మావోయిస్టుల హిట్ లిస్ట్ లో ఉన్నటువంటి కొంతమంది అధికారులను కానివ్వండి లేదంటే ఆ ప్రజాప్రతినిధులు వీళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అంటే మైదాన ప్రాంతాలకి టౌన్లకి వెళ్ళిపోవాలి, వారోత్సవాలు అయిపోయే వరకు కూడా మీరు టౌన్లలో ఉండాలని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి ఇప్పటికే వాళ్ళని టౌన్లలో కూడా పంపించినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఏదైనా కానీ పూర్తిగా అలర్ట్ గా ఉండాలని చెప్పి చెప్పారు. అంతేకాకుండా గుత్తికోయలు చూసుకున్నట్టు ప్రధానంగా ఛత్తీస్గఢ్ నుంచి వలస తెలంగాణ వైపు వలస వచ్చి ఎక్కడైతే వాళ్ళు ఉంటున్నారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గుత్తికోయలపై కూడా పోలీసులు గట్టి నిఘా పెట్టారు. ఎందుకంటే మావోయిస్టులు తెలంగాణ వైపు రావడానికి ప్రధాన కారణం గుత్తికోయలు అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇంటెలిజెన్స్ వర్గాలు భావించిన పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా కూడా సరిహద్దు ప్రాంతం ఛత్తీస్గఢ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పూర్తిగా మావోయిస్టులు యాక్షన్ టీములు లోకల్ కూడా సంచరిస్తున్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ గా ఉండాలని చెప్పేసి కూడా చెప్పారు.
ఎస్ నవీన్, ఇక చూస్తే ఇటీవల జరిగిన కొన్ని ఎన్కౌంటర్లలో కొంతమంది మావోయిస్టులు కూడా చనిపోయినా మనం చూసాం.
ఇప్పటికే మనం చూస్తున్నాం.
అయితే దీనికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలంటూ ఆ మావోయిస్ట్ నేత జగన్ పేరు మీద కొన్ని లేఖలు కూడా విడుదల చేశారు. ఇప్పుడు వారోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో భద్రతా బలగాలు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాయి? దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
ఎస్ పవన్, ఇదే అంటే ఇప్పుడు జరిగే వారోత్సవాలు కూడా ఏంటంటే మావోయిస్టులకు సంబంధించి ఎక్కడ మావోయిస్టులు ఉన్నా సరే తెలంగాణలో ఉండండి, ఆంధ్రప్రదేశ్ ఉన్నా, ఛత్తీస్గఢ్ లో ఉన్నా, ఒడిశాలో ఉన్నా, మహారాష్ట్రలో ఉన్నా, ఎక్కడున్నా కానీ వాళ్ళకి సంబంధించి వారోత్సవాలు అనేది ఖచ్చితంగా ఈ ఈ రోజు నుంచి జరుగుతాయి. అంటే ఈ రోజు నుంచి దాదాపు వారం వచ్చే నెల మూడో తారీఖు దాకా కూడా వారోత్సవాలు ఉన్నాయి. ఈ వారోత్సవాలలోనే ఆ మావోయిస్టులకు సంబంధించి ఒక ప్రతీకార చర్యకి పాల్పడే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ ఉండాలని చెప్పారు. అంటే ఇన్ని రోజులు మనం చూసుకుంటే తెలంగాణ ఆ తెలంగాణలో దాదాపుగా మావోయిస్టులు అందరూ కూడా ఊడ్చిపెట్టిపోయారు, ఇక్కడ ఎవరు లేరని చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు మావోయిస్టుల ఉనికి తెలంగాణలో కనపడుతున్న నేపథ్యంలో ఒక విధంగా చూసుకున్నట్టయితే ఆ రాష్ట్ర తెలంగాణ అధికార ప్రతినిధి జగన్ లేఖలు విడుదల చేశాడు, ఇటు సీఎం టార్గెట్ చేసుకుంటూ. అంతేకాకుండా ఎమ్మెల్యేలను కూడా మనం చూసుకుంటే రీసెంట్ గా జరిగినటువంటి ఆ భద్రాద్రి జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ ఎమ్మెల్యేలను కూడా టార్గెట్ చేస్తూ కూడా ఒక లేఖ విడుదల చేశారు. ఖచ్చితంగా ఆ ఈ ఎన్కౌంటర్లకి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా రేవంత్ రెడ్డితో పాటు స్థానికంగా ఎవరైతే ఎమ్మెల్యేలో ఎమ్మెల్యేలే ఖచ్చితంగా ప్రతీకార చర్య ఉంటుంది, ప్రజాకోర్టులో వాళ్ళకి ఖచ్చితంగా మీకు తీర్పిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా వాళ్ళు టార్గెట్ చేసినట్టే ఒక విధంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా పూర్తి స్థాయిలో మావోయిస్టులు టార్గెట్ చేశారు. టార్గెట్ చేసిన తర్వాతనే పార్టీ నిర్ణయించుకున్న తర్వాతనే ఒక లేఖ అనేది విడుదల చేస్తారు. ఆ లేఖని విడుదల చేశారు. పదే పదే ఆ లేఖలు విడుదల చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ విడుదల చేసిన తర్వాత ఆ తర్వాతకి ఆ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా ఆ అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి ఆజాద్ కూడా ఒక లేఖ విడుదల చేశాడు. అంతేకాకుండా ములుగు జిల్లా నుంచి కూడా ఒక లేఖ విడుదలైంది. అదేవిధంగా భూపాలపల్లి నుంచి కూడా ఒక లేఖ విడుదలైంది. అంటే మావోయిస్టులు ఎక్కడెక్కడ తెలంగాణలో కొన్ని కొత్త కమిటీలు వేశారో, వాళ్ళు ఎక్కడైతే యాక్షన్ టీములుగా ఇప్పుడు వేరుపడారో, పూర్తి స్థాయిలో కూడా కదలికలు ఉంటున్నాయో అక్కడ అక్కడి నుంచి దాదాపుగా అన్ని ప్రాంతాల నుంచి కూడా పూర్తిగా లేఖలు విడుదలైన పరిస్థితి కాబట్టి అందుకోసం ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ ఉండాలి. అంటే ఛత్తీస్గఢ్ లో ఎప్పటికీ నిత్యం
అటు వారోత్సవాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అదనపు బలగాలను ఏమైనా కోరిందా కేంద్రాన్ని, లేదంటే రాష్ట్ర ప్రభుత్వ బలగాలే వాడుకుంటుందా?
ఎస్ ఎస్ అంటే మన ఇక్కడ ఉన్నవంటే ఏదైతే ఉందో ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలు స్పష్టంగా కనపడుతున్నాయో, మావోయిస్టుల ప్రాబల్యం ఉన్నవంటి గతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతం ఏదైతుందో అడవుల ప్రాంతంలో దాదాపుగా ఇప్పటికే కూమింగ్ కూడా కొనసాగుతుంది స్పెషల్ పార్టీతో పాటు. అదేవిధంగా గ్రేహౌండ్స్ కి సంబంధించి కూడా వచ్చినట్టు పరిస్థితి కాబట్టి అంతేకాకుండా కేంద్రానికి సంబంధించిన సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అదనపు కేంద్ర బలగాలు కూడా ఇక్కడ ఉన్నాయి. పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు కూడా నిత్యం కూమింగ్ చేస్తున్నారు. చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేశారు. ఈ వారోత్సవాలు అయిపోయేదాకా పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ గా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి పూర్తిగా మనం చూసుకుంటే తెలంగాణ పోలీసుతో పాటు కేంద్ర బలగాలు, భద్రతా బలగాలను కూడా అదనంగా ఇక్కడికి వచ్చినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తిగా తెలంగాణ వైపు మావోయిస్టులు వచ్చారని స్పష్టంగా కనపడుతున్న నేపథ్యంలో హై అలర్ట్ గా ఉన్నారు. అందరూ కూడా అలర్ట్ గా ఉండాలని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా తెలంగాణ వంటి అడవి ప్రాంతంలో ఎక్కడైతే ప్రధాన రహదారులు ఉన్నాయో రహదారుల దగ్గర పోలీసులు ఇప్పటికే చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఒక మనిషి పోయాడంటే ఆయన పూర్తి స్థాయిలో కూడా ఆయన డేటా తీసుకున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఆయనతో ఆధార్ కార్డుతో పాటు ఓటర్ ఐడి ఇవన్నీ కూడా చెక్ చేసిన తర్వాత పూర్తిగా ఆయన ఎక్కడ మనిషి ఏంటనే దాన్ని కూడా ఆరా తీసిన తర్వాతనే ఆ మనుషులను వదిలేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కానీ అనుమానం అయితే ఎవరైనా కనపడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని అదుపులో తీసుకుంటున్నారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే కొంతమందిని పూర్తి స్థాయిలో గుత్తికోయల మీద గట్టి నిఘా పెట్టారు. కొంతమంది ఇప్పటికే గుత్తికోయల్ని అదుపులోకి కూడా తీసుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే మావోయిస్టులకు కొంతమంది సహకరిస్తున్నారు పూర్తి స్థాయిలో వాళ్ళు తెలంగాణ వైపు చొచ్చుకురావడానికి కానీ, లేదంటే విధ్వంసాలు చేసేటువంటి ఆస్కారం ఇప్పుడున్న నేపథ్యంలో, ఎందుకంటే వారోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళు ఏదో విధ్వంసాలు చేయాలి, వాళ్ళు ఉనికి చాటుకోవాలనేది కూడా తెలంగాణ వైపు అంటే తెలంగాణ ఫోకస్ పెట్టారు కాబట్టి పూర్తి స్థాయిలో తెలంగాణపై ఏదో విధ్వంసాలు సృష్టించి పూర్తి స్థాయిలో వాళ్ళు ఉనికి చాటుకోవాలని ప్రయత్నం చేస్తారు కాబట్టి ఈ నేపథ్యంలో హై అలర్ట్ అయితే పూర్తిగా కూడా ఏదో కుగ్రామాలు ఉన్నాయో గూడాలు ఏవైతే గుత్తికోయల గూడాలు ఉన్నాయో ఆ గూడాలపై కూడా పోలీసులు అయితే గట్టి నిఘా పెట్టారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు కొన్ని అంటే మెడికల్ షాపులు కానీ ఆహార సంబంధించినటువంటి ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరెవరు పంపిస్తారన్న దాని మీద కూడా ఫోకస్ పెడుతున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో వాళ్ళకి ఆ డబ్బులు కూడా, ఎందుకంటే నిధులు కూడా సమకూర్చుకోవాలి కాబట్టి పూర్తి స్థాయిలో అన్నింటి మీద కూడా గట్టి నిఘా పెడుతున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో మావోయిస్టు ఇక్కడ లేరు అనుకున్న సమయంలో మళ్ళీ వాళ్ళ ఉనికి కొద్దిగా కనపడుతున్న నేపథ్యంలో, వాళ్ళ దళాలు ఇక్కడ కదలికలు కనపడుతున్న నేపథ్యంలో కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఆ తెలంగాణలోని కొన్ని ఏరియాలలో రెక్కి చేశారనేది కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఏదైతుందో ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా చెప్పిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ అయినటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. అందుకోసం పూర్తిగా కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధే కాదు కానీ కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్ ఏదైతే ఉందో ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో చేసినట్టు కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా హై అలర్ట్ గా ఉండాలి. పూర్తిగా కూడా ఎవరు కూడా అంటే సూచిస్తున్నట్టుగా పోవడం కూడా పోలీసులకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీరు డెప్త్ గా అడవి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కానీ ఏదైనా కార్యక్రమం ఉంటే ఖచ్చితంగా మాకు మాత్రం సమాచారం ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. సమాచారం లేకుండా ఎక్కడికి కూడా ప్రజాప్రతినిధి అనేది ఏజెన్సీ ప్రాంతంలో వెళ్ళకూడదు అనేది పూర్తి స్థాయిలో కూడా పోలీసులు స్ట్రిక్ట్ గా చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఒక అలర్ట్ అయితే ఈ ప్రాంతంలో కనపడుతుంది. ఎందుకంటే మావోయిస్టుల వారోత్సవాలు అయిపోయే వరకు కూడా పూర్తిగా అప్రమత్తం అని చెప్పేసి కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పడంతో కూడా పూర్తిగా అందరూ కూడా అలర్ట్ గా ఉన్నారు. పోలీస్ చెక్ పోస్టు పెట్టారు. అంతేకాకుండా కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీసులు కూడా పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ప్రతి వాహనంతో పాటు ప్రతి మనుషులను కూడా క్షుణ్ణంగా కొత్త వ్యక్తులను కనపడితే ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని చెప్పేసి కూడా పోస్టర్లు కూడా వేశారు. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నట్టు మావోయిస్టులు యాక్షన్ టీంలు ఎవరైతే బయటకు వచ్చి కదలికలు కనపడుతున్నాయో వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఫోటోస్ తోటి కొన్ని వాల్ పోస్టర్లు కూడా వేశారు. ఖచ్చితంగా బహుమతి ఇస్తాం, వాళ్ళ గోప్యంగా ఉంచుతాం అని చెప్పేసి కూడా పోలీసులు అయితే హైలైట్ పెట్టారు. పూర్తిగా వాళ్ళు వేసినటువంటి పోస్టర్లు పోస్టర్లు కూడా చూడొచ్చు. ప్రధాన ములుగు, వెంకటాపురం, ఈ భద్రాద్రి కొత్తగూడెం, భద్రాచలం, చర్ల ఈ ప్రాంతంలో, దుమ్ముగూడెం ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో మావోయిస్టులకు సంబంధించినటువంటి యాక్షన్ టీంలు ఏమైతున్నాయో వాటితో కూడినటువంటి పూర్తి స్థాయి వాల్ పోస్టర్లు కూడా వేశారు. కదలికలు ఖచ్చితంగా మీకు కొత్త వ్యక్తి అని అనుమానంగా ఉంటే మాకు ఫోన్ చేయండి, మీకు సమాచారం కూడా గోప్యంగా ఉంచుతామని పోలీసులు చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇదే పూర్తి స్థాయిలో ఏజెన్సీ ప్రాంతంలో అయితే హై అలర్ట్ అయితే ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది. Pavan.
Right, thank you Naveen.